హాయ్ ఫ్రెండ్స్, ఇది అటు బయటికి వెళ్ళొచ్చినాం కదా ఇప్పుడే.
ఎక్కడ వెళ్తున్నాం?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడే ఇదిగోండి గోల్డ్ షాప్కి వెళ్ళేసి వచ్చేసి అయితే గోల్డ్ కమ్మలు తెచ్చుకున్నా. అక్కడైతే వీడియో ఏం కవర్ చేయలేదు, మీకు చూపిస్తే ఇంటికి వెళ్ళినాక గోల్డ్ కమ్మలు ఏం తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇక్కడ హెయిర్ కట్ చేయించుకుందామని అయితే వచ్చిన, ఏమంటారు హెయిర్ కట్ చేయించుకుందామని అయితే బ్యూటీ పార్లర్కి వచ్చిన.
హేరా అద్దు మమ్మీ, కట్ చేయకు.
చెల్లె కోసం వెయిట్ చేస్తున్నా, చెల్లె వచ్చినాక లోపలికి వెళ్తాం. step cut చేయించుకుందాం అనుకుంటున్నా, long hair ఉన్నాయి కదా, step cut చేయించుకుందాం అనుకుంటున్నా. చూడాలి మరి హెయిర్ ఎట్లుంటుంది.
ఎవరు చెల్లె?
నాకు long hair బాగుంటుందని అనుకుంటుంటారు.
ఎవరు చెల్లె?
మా చెల్లె సరిత పిన్ని,
మా చెల్లె ఎవరు?
సరిత పిన్ని, లడ్డు పిన్ని, long hair బాగుంటాయని ఓకే అనుకుంటుంటున్నారు.
లడ్డు పిన్ని మా చెల్లె ఎవరు?
కానీ నేనైతే step cut చేయించుకుని చాలా రోజులు అవుతుంది అనుకుంటున్నా.
లడ్డు పిన్ని మా చెల్లె ఎవరు? చెల్లె మా లడ్డు పిన్ని మా చెల్లె ఎవరు?
ఇప్పుడైతే ఇక కట్ చేసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం ఎట్లుంటుందో. పోతున్నాం మేమైతే, మా వారు కూడా నిల్చొని చూస్తుర్రు.
బాబాయ్ దగ్గరికి పోబండి నువ్వు.
దా పా, ఏం తీసుకొస్తావు బ్యాంకుకి పోయి? హెయిర్ కట్ కోసం పైసలా తీసుకురాపో. అబ్బా నా దగ్గర లేవని అంటేనేమో.
అంటే నువ్వు చెప్తారు పోతా.
పదండి, అగో హాని, బంటి, కుట్టి అందరు వచ్చేసారు, పదండి నడండి. ఇక్కడ పార్లర్కి అయితే వచ్చేసినాము. నా ఫేస్ మీకు కనబడదు కదా, ఇక పార్లర్కి వచ్చినాం, కూర్చున్నాం ఇక్కడైతే. ఇక మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అందరికందరు. నేను ఎట్లా కట్ చేయించుకుంటున్నాను చూస్తారా అందరూ?
ఇది మెదాకు.
సరే ఇదిగోండి ఇదిగోండి ఇక్కడైతే ఇటు చూపు, ఇక్కడైతే చిక్కులు తీసేస్తున్నారు మంచిగా నీట్గా.
అరే నన్ను చూపిస్తున్నా.
మంచిగా సెల్ఫీ తీసుకునేదాన్ని మీరు. ఇదిగోండి ఇక్కడైతే చిక్కులన్నీ తీసేస్తుంది అక్క. నాకైతే నీట్గా మంచిగా. నిన్న డ్రై హెయిర్ ఉంది కదా మొత్తం, మంచిగా నీట్గా అయితే చిక్కులు తీసేస్తుంది మంచిగా దూసి అయితే. ఫస్ట్ టైం హెయిర్ కట్ చేసుకుంటున్నా, ఎట్లుంటుందో చూడాలి నిజంగా. నేనైతే ఫస్ట్ టైం అక్క, ఫస్ట్ టైం, అది కూడా మీ దగ్గరనే. మళ్ళీ ఐబ్రోస్ తీసుకుంటే కానీ ఎప్పుడు హెయిర్ కట్ చేయించుకోలేదు.
మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది.
అంతేనా? మళ్ళీ మేము నెక్స్ట్ టైం రావాల్సిందేనా? చూద్దాం అయితే.
ఇక్కడ ఉంటే ఏం కాదు, ఇక్కడ నచ్చేది కానీ ఇక్కడ ఉండదు. నన్ను ముట్టకే.
హన్మకొండలు ఉన్నా నచ్చినప్పుడు అక్కడ చేయించుకోకుండా ఇక్కడికే వస్తాయి కదరా నచ్చితే.
ఆహా, నేను అట్లా అంటే నువ్వు వచ్చినప్పుడు అది తీపించుకోవాలి అంతే.
అక్కయ్య బాగా చేస్తుందంట, చెల్లె అంటుంది, అందుకే చెల్లెనే తీసుకొచ్చింది ఇక్కడికి. ఐబ్రోస్ ఆల్రెడీ ఐబ్రోస్ చేసిందట చెల్లెకి, అందుకే ఇక నేను ఇక్కడ చేయించుకుందాం మరి హెయిర్ కట్ అని step cut చేయించుకుందాం అనుకుంటున్నా.
మమ్మీ ఎందుకు నువ్వు బాబాయ్ దగ్గరికి పోలేదు? నువ్వు ఎందుకు వచ్చినావు?
సన్నగా అయిపోతున్నాయండి బాగా హెయిర్స్. మొన్ననే మీకు 4 months back నేను ఒకసారి హెయిర్ కట్ చేయించుకున్న వీడియో పెట్టిన, గుర్తుందో లేదో కానీ బాగా సన్నగా అయిపోతున్నాయి. అందుకే ఎందుకులే ఇంత పొడువు వేస్ట్. కానీ హనికుట్టికి పాపం పెద్దగా ఉంటేనే ఇష్టం. సరిపోతుంది. ఓకే ఓకే ఓకే.
మళ్ళీ సైడ్లకి ఇంత డబ్బులు.
ఏది నాకు ఒకసారి చూపించండి అక్క. ఇంత కట్ చేస్తున్నారు అక్క. ఓకే కట్ చేయండి అక్క, చాలా అక్క, అంతకంటే పైకి ఉంది అంత అయితే కట్ చేస్తున్నారు అక్క. అయితే అక్క ఇప్పుడు చూపించారు కదా హెయిర్స్, అంత మట్టుకైతే కట్ చేస్తున్నారు.
వాళ్ళు ఆడుకుంటారు. స్కూల్కి పోతున్నావు నువ్వు?
నాకు అక్క చూపించిండ్రు ఇంత కట్ చేయాలా అని చెప్పేసి, కానీ చూపించింది ఒక అంత అయితే కట్ చేసింది ఎక్కువ అనిపించింది. చూపించినప్పుడు ఇంతే అంటే ఇంతే కట్ చేస్తున్నా అన్నట్టు చూపించారు, కానీ దాని తర్వాత ఎక్కువ కట్ చేసిరేమో అనిపించింది. అంటే ఇంకా step cut అంటే అట్లానే ఉంటుందేమో చెల్లె అంటుంది. అక్క అట్లనే అనిపిస్తుంది అక్క మనకి, కట్ తక్కువనే కట్ చేస్తారు కానీ నీకు అట్లా అనిపిస్తుంది అని అన్నది. సర్లే అని అనిపించింది. చాలా చిన్నగా అయిపోయింది, చాలా పొడవు ఉంటుండే, నడుము దాకా వస్తుండే అసలు హెయిర్స్, అలాంటివి చాలా పైకి అయిపోయినాయి. కానీ మంచిగా కట్ చేసిండ్రు అక్క మాత్రం, నాకు చాలా నచ్చింది. అక్క చేయబట్టి 15 years ఎన్నో ఇయర్స్ అని చెప్పింది, నాకు అంత ఐడియా లేదు.
మంచిగా కట్ చేసిరనమాట. నిజం చెప్తున్నా, ఫస్ట్ టైం అసలు ఎప్పుడు అనుకునేదాన్ని కట్ చేయించుకోవాలి బ్యూటీ పార్లర్లో కట్ చేయించుకోవాలని, కానీ ఎప్పుడు అనుకోవడమే కానీ వెళ్ళి ఎప్పుడు కట్ చేయించుకున్నా అడుగుతూ ఉంటా పక్కన వాళ్ళని ఎవరినైనా, ఎట్లుంటుంది నాకు ఎట్లుంటుంది బాగుంటుందా షార్ట్ హెయిర్ అని చెప్పేసి. కానీ మొత్తానికైతే వెళ్ళైతే కట్ చేయించేసుకున్నా chudandi.
Chudandi గుర్తుపట్టిరా ఇప్పుడైతే మొత్తానికైతే. ఇప్పుడు మా బంటిని చూసి గుర్తుపట్టిరు కదా, అక్క బంటిని చూసి గుర్తుపట్టిరు. ఇంతసేపు గుర్తుపట్టలేదు కానీ వీడియో తీసేసరికి ఏం ఛానల్ ఉందని ఇప్పుడు గుర్తుపట్టిరంట అక్క. అక్కకి చేతనైతలేదట యాక్చువల్గా, అందుకే పాపం డల్లుగా ఉన్నారు. కానీ మాకు టైం లేదు, మేము మళ్ళీ రేపు కొండగట్టు వేములవాడ వెళ్తాం అక్క. నెక్స్ట్ డే బర్త్డే ఉంది, నెక్స్ట్ డే వెళ్ళిపోతాం ఇక, అందుకే చేయించుకొని వెళ్ళిపోదామని. అక్క అయితే తీస్తున్నారు. మిమ్మల్ని అక్కని ఎందుకు చూపించట్లేదు అంటే పాపం అక్క డ్రెస్ వేసుకోలేదు, డ్రెస్సులు లేరు, నైట్ డ్రెస్సులు ఉన్నారు, అందుకే ఎందుకులే అని. హనీ ఇగో తీసుకో, వెనక తీసే.
అక్క బంటిని చూసి గుర్తుపట్టిరట, హ్యాపీగా అనిపించింది ఒకటేసారి మా పిల్లలు మీ వీడియోస్ చూస్తారు అనగానే చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇక్కడైతే అక్క మొత్తం కట్ చేసేసిర్రు హెయిర్స్ అయితే. కట్ చేసిన తర్వాత జెల్ పెట్టేసి మొత్తం డ్రయర్ తోటి అయితే డ్రై చేసేసి తర్వాత అన్నీ ఫోల్డ్ చేసేస్తున్నారు. మంచిగా చేసిండ్రు. నాకు హెయిర్ కట్ అంటే ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఏమైందట అంటే అమ్మ నాన్ననేమో సాయంత్రమో రేపు వెళ్ళేసి, నేను అప్పట్లో ఇట్లా బ్యూటీ పార్లర్స్ లేకుండే కదా, దాంట్లోకి వెళ్ళి మామూలుగా అందరు కట్ చేయించుకునే హెయిర్ కటింగ్ షాప్కి వెళ్ళేసి కట్ చేయించుకునే వాళ్ళం మనము. అయితే మమ్మీ నాన్న ఏం చేసిండ్రు, రేపు వెళ్ళేసి కటింగ్ చేయించుకొస్తా బార్బర్ షాప్కి వెళ్ళి అని అన్నాడు. రేపు వెళ్ళి నువ్వేం కట్ చేయించుకొస్తావు, నువ్వు ఎప్పుడు వస్తావు, ఏం చేస్తావో, మళ్ళీ వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చుడు ఎందుకు, నేనే కూర్చోబెట్టి కట్ చేస్తా అని చెప్పేసట. మమ్మీ ఏం చేసింది, నాన్న బయటికి వెళ్ళి వచ్చేసరికి, డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి నన్ను మెట్ల పైన కూర్చోబెట్టుకొని మొత్తం సిజర్ తీసుకొని కట్ చేసేసింది. చూడాలి, నాన్న వచ్చినాక ఫుల్ నవ్విండు. మొత్తం హెయిర్ కట్ మొత్తం చిప్ప కటింగ్ లాగా చుట్టూ చేసేసింది అనమాట. నాకు చెల్లెకి ఫుల్ నవ్విండు మా నాన్న వచ్చేసి. ఇక అప్పుడు నాకు తెలియదు కదా, అప్పుడు ఎట్లా అంటే అట్లా వినేటోళ్ళం. ఇప్పుడు అంటే పిల్లలు వద్దు నాకు ఇది వద్దు అది వద్దు అని అంటున్నాం, కానీ ఇంకా మమ్మీ అయితే అట్లా చేసింది. ఫుల్ అంటే ఫుల్ నవ్వుకున్నాము. దాని తర్వాత ఇక ఎప్పుడు ఇంకా కటింగ్ షాప్లో వెళ్ళి కటింగ్ చేయించుకున్నది. 5th class దాకానే కటింగ్ చేయించుకున్నా. దాని తర్వాత 6th నుంచి అయితే జడనే చేసుకున్నాను అనమాట.
నాన్న ఎప్పుడైనా హెయిర్ కట్ అంటే చాలు అదే ఊకే గుర్తు తెస్తూ ఉంటారు. నాకు కూడా ప్రతిసారి హెయిర్ కట్ అంటే అదే గుర్తొస్తూ ఉంటుంది. ఎవరికైనా కటింగ్ అంటే చాలు నాకు అమ్మనే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అక్క అయితే మొత్తము డ్రై చేసేస్తున్నారు, మొత్తం డ్రయర్తోనే చేసేసి మొత్తం ఫోల్డ్ చేసేస్తున్నారు. మంచిగా చేసిండండి, నిజంగా చెప్తున్నా, ఊకూకే చెప్పడం అని కాదు కానీ నాకు బాగా నచ్చింది అనమాట. బంటి అయితే సతాయిస్తున్నాడు, పోదాం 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 అని చెప్పేసి. బంటికి ఇక నేను వాడికి సంధాయిస్తున్నా, ఏం కాదు ఆగు అని చెప్పేసి. అక్కను కూడా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ అక్క ఇంకా కొంచెం నైట్ డ్రెస్లో చేత కావట్లేదట, రేపు వస్తే బాగుండదు అన్నది, కానీ నాకు ఇంకా వీలు కాదక్క ఇవాళ చేసేయండి అనేసరికి ఇది ఇంకా నా డ్రెస్ పైన ఉండేసరికి అక్కని ఎక్కువ కవర్ చేయలేకపోయినా అనమాట. ఇంకా చేసేసిండ్రు, అయిపోయింది మొత్తానికైతే. ఇంకా ఇట్లా పైకని ఇలా పెట్టుకోవాలని చూపిస్తుంది అనమాట. నా దగ్గర నేను ఎప్పుడు నార్మల్ క్లిప్సే కానీ ఎప్పుడు బనానా క్లిప్స్ పెట్టుకోను. ఇంకా బనానా క్లిప్ కూడా తీసేసుకుని ఇంకా పెట్టేసుకుంటున్నా. చెప్తుంది అనమాట, ఇట్లా తీసి ఇట్లా పెట్టుకోవాలి, అయితే మనకు కరెక్ట్గా ఉంటుంది, step cut అనేది మంచిగా కనిపిస్తుంది అక్క చూపిస్తున్నారు.
అండి అక్క అయితే హెయిర్ కట్ చేసేసింది. మీకు వెనక సైడ్ నుంచి హనీ అయితే చూపించింది. నాకు వెనక వెనక ఏం కనబడతలేదు, ముందు నుంచే ఉన్నా కాబట్టి. హెయిర్ మళ్ళీ క్లిప్ పెట్టుకున్న అవును చూపిస్తా అద్దంలో ఎట్లున్నది, అద్దంలో చూసుకుంటా నిజమే.
ఏముంది, అటు సైడ్ తిరిగి వెనక సైడ్ నుంచి ఇట్లా ఫోటో
ఇదిగోండి బ్యాక్ సైడ్ అట్లా అది పట్టుకుంటే అదిగోండి అట్లా వస్తుందంట అక్క అంటున్నారు.
క్లిప్ పెట్టుకుంటే అట్లా వస్తుంది.
అదిగోండి క్లిప్ పెట్టుకుంటే ఇట్లా వస్తుందంట అక్క అంటున్నారు. స్టెప్ స్టెప్ వైజ్గా మంచిగా ఉంది, బాగుంది. ఫస్ట్ టైం చేయించుకున్నాను నేనైతే. క్లిప్ పెట్టుకున్న తర్వాత ఇంకా చూద్దాం.
ఓకే.
బాగుంది, బాగుంది అరసరిత, మంచిగా ఉందా? హెయిర్ కట్ కూడా అయిపోయింది. అబ్బా ఎన్నో రోజుల నుంచి ఇదిగోండి హెయిర్ కట్ కూడా అయిపోయింది, షార్ట్ అయిపోయింది.
అదేం చేస్తావు మమ్మీ వేసుకొని?
ఇంత పెద్ద ఇంత ఈడు దాకా ఉంటుండే కదా, ఇప్పుడు ఈడికి అయిపోయింది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా కట్ చేయించుకోవాలి కట్ చేయించుకోవాలి, లాస్ట్కి అయితే కట్ చేయించేసుకున్నా, అయిపోయింది.
ఇద్దరికి పడతాయి.
ఇక పోతాం ఇక.
నాకెందుకు ఇస్తున్నావు? ఎక్కడ నచ్చిన ఇదే గొడవ
ఇప్పుడైతే హెయిర్ కట్ అయితే చేయించేసుకున్నా, ఇదిగోండి పెట్టేసుకుంటున్నా క్లిప్ అయితే ఎట్లుందో చూడండి. బ్యాక్ సైడ్ నుంచి
బనానా క్లిప్స్ పెట్టుకోవాలి మమ్మీ గాను.
అదే
పొడుగులో పెట్టుకో బనానా క్లిప్.
ఎవరైనా పెట్టుకుంటే ఇదిగోండి ఎట్లుందో బేటా, బాగుందా?
సూపర్ ఉంది మమ్మీ.
చూసుకోరాదు
ఆ,
మంచిగా ఉందా?
నీకు నీ ఫోన్లో చూసుకోరాదా?
ఆ.
ఇదిగోండి చూసుకోరాదు. ఇంకా హైట్ లేపాలా అక్క? ఓకే.
ముందు సెట్ చేసుకుంటే వెనక హైట్కి లేపాలి.
ఇప్పుడు మనం అవి ఓన్లీ ఓహో ఇప్పుడు బాగుంది.
మానసకు అట్లనే పెడుతుంది కదా, మొత్తం పైకి ఇక్కడ పెడుతుంది, మనకి ఇట్లా కనిపిస్తుంది.
అవును ఓకే ఓకే ఇప్పుడు బాగుందా? అయితే చేయించేసుకున్నా, మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపించిన, బాగుందట చెల్లంటుంది. ఇంకా ఇంకా అయిపోయింది, పోతాం. ఎట్లుంది సత్తా, బాగానే ఉందా? కుట్టి షార్ట్ అయింది కదా, మంచిగానే ఉందా?
బండి మమ్మీ జుట్టు
షార్ట్ ఉన్నా కానీ హెయిర్ బ్యాక్ సైడ్ నుంచి బాగుందా?
ఇప్పుడు చెప్తే అంతే.
ఎట్లుంది? మంచిగా ఉందా మమ్మీకి?
మమ్మీ జుట్టు బాగుందా?
హనీ నీకు నచ్చిందా?
బాగుంది.
మంచిగా ఉందా మమ్మీ?
అయ్యో సరే సరే పోతున్నాం.
బంటి ఎట్లా ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
డాడీ ఇచ్చేసి, అది ఇచ్చేసి, ఫ్యాను ఫ్యాను ఏదో మర్చి ఏమో ఏదైనా మర్చిపోతున్నా.
ఏమైనా మర్చిపోతున్నావా? ఏదైనా మర్చిపోతున్నావా?
క్లిప్ క్లిప్ తీసుకురా, ఫ్యాన్ ఇచ్చేసి ఇచ్చేసి అక్కది కదా, అగో అక్క అలాంటిది ఫ్యాను తీసుకొస్తుంది, ఇచ్చేసి.
ఇది చేయగా బాబాయ్ని తీసుకురమ్మందమాట అలాంటి
ఇక్కడ బంటి పాపది బొమ్మ తీసుకున్నాడు. ఆ పాప కూడా అటు ఏడుస్తున్నాను అనమాట. వాడికి ఇచ్చేరంటే అస్సలు ఇస్తలేడు, అది నాకు కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా ఏడ్చేటోన్ని అట్లనే గుంజుకుంటా గుంజుకుంటా తీసుకొచ్చేసిన నడుచుకుంటా. ఇంకా మా వారికి ఫోన్ చేసిన, నువ్వు రా వాడు బాగా ఏడుస్తున్నాడు వచ్చి తీసుకుపోదురా అంటే ఇంకా ఏడుస్తున్నాడు. ఏదన్నా కావాలంటే కావాలి, ఇంకా మనకి ఎట్లుంటుంది తెలుసు కదా.
ఇంటికైతే వచ్చేసిన, మమ్మీకి చూపిద్దాం ఎట్లున్నదో. మమ్మీ ఏమంటుందో. మమ్మీ మమ్మీ పడుకొని ఉన్నది వచ్చేసరికి. చిట్టి, ఏ చిట్టి, చిట్టి ఎటువైనా హెయిర్ కట్ చేయించుకున్నా మమ్మీ, ఇక చూడు
ఇటు చేయరాదు.
మంచిగా ఉన్నది. మస్తున్నాయి, మంచిగా ఉంది, బాగుందక్క.
బాగుందా?
ఓకే, ఎప్పటి నుంచి అనుకుంటున్నా కదా చేద్దాం చేద్దామని.
మంచిగా
చూడు ఎట్లుంది.
పిన్ని, నీదైతే చూడ్డానికి step cut లెక్క ఉన్నది పిన్ని నీ హెయిర్.
ఎట్లుంది? బాగుందా?
బాగుంది. ఏం కట్ ఇది?
Step cut.
Step cut.
Step కట్టా?
అట్లా కనిపించడానికి అట్లనే ఉంటుంది పిన్ని. బనానా క్లిప్ పెడితేనే అట్లా ఏర్పడుతుంది. పైకని పెట్టాలి.
ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది. అట్లయితే నువ్వు ఇట్లనే ఇలా వస్తాను ఒక వారం రోజులు.
బాగుందా?
ఉల్టా పెట్టినావు పిన్ని.
ఏం కాదు, మంచిగా ఉంది.
బాగుందా అమ్మ? ఎట్లుంది?
మంచిగా ఉంది, బాగుంది బాగుంది.
ఎప్పటి నుంచి అనుకుంటున్నా అనుకుంటున్నా, హెయిర్ కట్ చేయించుకున్నా, హెయిర్ కట్ చేయించుకుంటున్నా.
అనుకుంటున్నా అనుకుంటున్నా, చేపించుకోవాలా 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 అని చెప్పి అట్లా ముఖం కూడా చేపించుకో.
అమ్మ లాస్ట్కి చేయించేసుకున్నా. ముఖానికి ఏం చేయించుకోవాలి అట్లనే ముఖానికి.
ముఖం మేకప్.
మమ్మీకి చెల్లెకి కూడా నచ్చిందంటే బాగుంది అన్నారు.
మంచిగా
అమ్మ చిట్టి కమ్మలు చూడలే కదా, కమ్మలు చూడవా?
చూసిన నేను.
అయ్యో తీసి చూసేసారు కూడానా?
మేము అప్పుడే తీసి చూసినాం.
ఏవి తీసుకురండి చూస్తా.
పావులైతే చిన్నగా లేవా?
ఏవిటి తీసుకురా.